ఉద్యోగులను రెగ్యులరైజ్ చేయాలి. ఆరోగ్య శాఖ కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులరైజ్ చేయాలని డిఎంహెచ్ఓ కార్యాలయం ముందు గురువారం నిరసన కార్యక్రమం చేశారు. ఈ కార్యక్రమంలో వరంగల్, హనుమకొండ జిల్లా డిఎంఅండ్హెచ్ఓ వినతి పత్రాలు అందజేశారు. 48 గంటల నిరసనలో భాగంగా వంట వార్పు చేసి కార్యాలయం ముందు నిద్రించారు. ఈ సందర్భంగా తెలంగాణ United Medical and Health Employment Union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి యాదవ నాయక్ మాట్లాడుతూ, వైద్య ఆరోగ్య శాఖలో పనిచేస్తున్న ఏఎన్ఎంలను రెగ్యులరైజ్ చేయాలని 2 ఏళ్లుగా పోరాడుతున్నా పట్టించుకోకపోవడం సమంజసం కాదన్నారు. ప్రభుత్వం గతంలో కమిటీని నియమించిందని, కమిటీ రిపోర్టు లేకుండా రాత పరీక్ష తేదీలు ప్రకటించడం సరికాదన్నారు. ప్రభుత్వం రాత పరీక్షలను వాయిదా వేయాలని, లేకుంటే నిరవధిక సమ్మె చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో వైద్య ఆరోగ్య సంఘాల పోరాట కమిటీ నాయకులు సుధాకర్, శ్రీనివాస్, సుజాత, సరోజ, చంద్రకళ, ప్రభావతి, సాంబలక్ష్మి, మంజుల, పుష్పలత, విజయ, కవిత, భాగ్యలక్ష్మి, నదునూరి స్వరూప మరియు తదితరులు పాల్గొన్నారు.
వెంటనే, కాంట్రాక్ట్ విధానాన్ని వెంటనే, రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి, రాష్ట్ర ప్రభుత్వం.
కాంట్రాక్ట్ ఏఎన్ఎంలందరినీ, పరీక్షను వెంటనే, పరీక్షను వెంటనే, కాంట్రాక్ట్ ఏఎన్ఎంలందరినీ, అందరినీ, ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి, పరీక్షను వెంటనే, కాంట్రాక్ట్ ఏఎన్ఎంలందరినీ, ప్రభుత్వం మొండి వైఖరి, రాత పరీక్షను వెంటనే, రాత పరీక్షను వెంటనే, రాత పరీక్షను వెంటనే, ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి, కాంట్రాక్ట్ ఏఎన్ఎంలందరినీ, కాంట్రాక్ట్ ఏఎన్ఎంలందరినీ, అందరినీ, ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి, రాత పరీక్షను వెంటనే.
కాంట్రాక్ట్ ఏఎన్ఎంల సమస్యలను వెంటనే, కాంట్రాక్ట్ ఏఎన్ఎంల సమస్యలను వెంటనే, అందరినీ, కాంట్రాక్ట్ ఏఎన్ఎంలందరినీ, రాత పరీక్ష విధానాన్ని డాక్టర్ల మాదిరిగా రెగ్యులర్, డాక్టర్ల మాదిరిగా, డాక్టర్ల మాదిరిగా. ఏఎన్ఎంలకు ఒక న్యాయం, డాక్టర్లకు ఒక న్యాయమా? డాక్టర్లకు ఒక న్యాయం, ఏఎన్ఎంలకు ఒక న్యాయమా?